అండి. మేము బాగున్నాం, మీరు బాగుండాలని మరీ మరీ కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ ఈరోజు గ్రీన్ చిల్లి హార్వెస్ట్కి వచ్చేయండి. హార్వెస్ట్ మీకు వీడియో రూపంలో షేర్ చేస్తున్నాను చూడండి. గ్రీన్ చిల్లి చాలా ఈజీగా పండించుకోవచ్చండి. చక్కగా నేను ఒక మిరపకాయ ఇలా చిక్కేసి ఆ గింజలు వేసానండి. నారులా వచ్చింది. కొన్ని ఒక 3 మొక్కలు కొన్ని పోయాయి వర్షాలకి. 3 ప్లాంట్స్ తయారైతే ఆ 3 నేను వేసుకున్నాను. చక్కగాను ఇగోండి చాలా మిర్చి వచ్చాయండి, గ్రీన్ మిర్చి. మీరు కూడా చూస్తారని వీడియో రూపంలో షేర్ చేస్తున్నాను. అవి హార్వెస్ట్ చేస్తూ చూడండి ఎంత చక్కగా ఉన్నాయో, పెద్ద పెద్ద కాయలు చూడండి, చెట్టు నిండా వచ్చాయి. అందుకు హార్వెస్ట్ చూస్తారని మీకు నేను షేర్ చేస్తున్నాను. ఇది మనకి మట్టితో ఉండిపోయి ఖాళీగా ఉండిపోయిన కుండీలో ఓ 3 గింజలు వేసిన మిర్చి ప్లాంట్స్ వచ్చేస్తాయండి. ఆ ప్లాంట్స్తో చక్కగా ఆ ప్లాంట్స్ మనకి రెగ్యులర్గా అవసరం అవుతాయి కదండి గ్రీన్ చిల్లీ. చక్కగానే ఏ రోజు ఆ రోజే కరివేపాకు మొక్క ఒకటి, గ్రీన్ చిల్లీ మొక్క ఒకటి వేసుకున్నామంటే చక్కగా మన మిద్దె తోటలోంచే గ్రీన్ చిల్లీ కరివేపాకు తీసుకొని తెచ్చుకొని ఉదయాన్నే ఓ ఉప్మా పోపు వేసుకున్నా చాలా టేస్టీగా ఉంటుందండి. చక్కగా మనం అలా ఫ్రెష్గా కోసుకొని తెచ్చుకొని వంట చేస్తుంటే అది చాలా తృప్తిగా ఉంటుందండి. అందుకని ఇగోండి పచ్చిమిర్చి మొక్కలు చాలా ఈజీ. ఒక మిరప గింజ ఇలాగ ఒక 3-4 గింజలు ఒక కుండీలో వేసినా 3 మొక్కలు వస్తే చక్కగా అవి గ్రో అయిపోతాయి. అందులో ఒకటి పోయినా కూడా ఉన్నవేమో చక్కగా హార్వెస్ట్లు ఇస్తాయండి. గ్రీన్ చిల్లీ ఈజీగా పండించుకోవచ్చు కదా, దానికి ఏం మనమేమి పెద్దగా కష్టపడక్కర్లేదు, ఎరువులు ఇవ్వనవసరం లేదు, బాగుంటుంది. మనం ఫ్రెష్గా అలా కోసుకొని తెచ్చి వంట చేసుకుందాం. ఆరోగ్యానికి కూడా మంచిది కదండి. మనం ఎటువంటి ఇది వాడం కదండి, కెమికల్స్ ఉన్నవి ఏవి వాడము. మట్టి, మాగిన పశువుల ఎరువు, కిచెన్ వేస్ట్ అండి. మెయిన్ నేను వేసేది కిచెన్ వేస్ట్. ఆ కిచెన్ వేస్ట్తోనే ఇలా నేను కొన్ని కొన్ని కూరగాయలు, ఫ్రూట్స్ అవి పండించుకుంటున్నాను. చక్కగా కాలక్షేపం అవుతుంది. ఆర్గానిక్ కాయగూరలని, ఆర్గానిక్ ఫ్రూట్స్, మంచి ఫ్రెష్ ఫ్లవర్స్ అన్నీను నేను హార్వెస్ట్లు తీసుకొని చక్కగాను చాలా మంచి కాలక్షేపం హాయిగా రోజు చక్కగా గడిచిపోతూ ఉంటుందండి. వాటితోనే చిన్నపిల్లలతో ఆడుకున్నట్టు అలా వెళ్ళి మొక్కల్లో ఎండు ఆకులు కానీ ఎండిన కొమ్మలు కానీ తీసుకోవడం, ఏ మొక్క ఎలా ఉందో ఒకసారి చూసుకోవటం. జూలై నెలలో నేను చిన్న వాటర్ బాటిల్లో వేసిన డ్రాగన్ ఫ్రూట్ స్టెమ్ అండి, జూలై 3 నేను నాటాను ఇంకొక కుండీలో. ఆ వాటర్ బాటిల్లో తీసి నాటాను. అప్పుడు దానికి కూడా ఒక ఫ్రూట్ వచ్చింది. అలాగే జూలై నెలలో చిన్న మునగ స్టెమ్ అండి, మునగ కొమ్మ తెచ్చాను. మునగ చెట్టుది ఒక కొమ్మ తెచ్చి నాటాను. చక్కగా అది 4 అడుగుల చెట్టుగా తయారైందండి. ఇంకా నెల 2 నెలల్లో క్రాప్ వచ్చేస్తుంది దానికి. ఇలాంటివన్నీ చాలా హ్యాపీగా అనిపిస్తాయి కదా. నేను అన్ని స్టెమ్స్ ద్వారానే డెవలప్ చేస్తున్నాను. చక్కగా ఒక గ్రాఫ్టింగ్ జామ మొక్క తెచ్చి వేసుకున్నాను, అది చక్కగా ఫ్రూటింగ్ వస్తుంది కదా. ఇలాంటివన్నీ పెద్ద ఖర్చు పెద్ద శ్రమ లేకుండానే మనం ఫ్రెష్ ఆర్గానిక్వి కాయగూరలన్నా ఫ్రెష్ ఫ్రూట్స్ అయినా ఏవైనాను మన మిద్దె తోటలో మనం కోసుకుంటే చాలా ఆనందంగా ఉంటుందండి. చూడండి ఈ చందనం కలర్ ముద్ద మందారం ఎంత బాగా ఫ్లవర్స్ వచ్చాయి. అలాగే రెడ్ పంచముఖ మందారం కూడా చాలా పెద్దగా వచ్చాయి. అలాగూ చక్కగాను ఫ్రెష్ ఫ్లవర్స్ కాయగూరలు అన్నీ మనం మన మిద్దె తోటలో మనం తీసుకుంటూ ఉంటే ఆ ఆనందం వేరే ఉంటుంది కదా. అందుకని మీరు కూడా కొద్ది కొద్దిగానే పెంచుకుంటారని నేను ఎప్పుడు ఇలా హార్వెస్ట్లు షేర్ చేస్తున్నాను. చూసారా పచ్చిమిర్చి ఎన్ని వచ్చాయి చూడండి. అదిగోండి పంచముఖ మందారాలు ఎంత పెద్ద ఫ్లవర్స్, చక్కగా ఫ్రెష్గా ఉంటాయండి. అది ఒక్క ఫోటోకి ఒక ఫ్లవర్ పెడితే ఫోటో నిండుగా దేవుడి గది కలకల్లాడుతూ చాలా బాగుంటుంది కదా. అందుకు అలా మీరు కొన్ని మొక్కలు అయితే మొక్కలు కొన్ని అయినా పెంచుకోండి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇదిగోండి తెల్ల నందివర్ధనం, ఇది బాగుంటుంది, చాలా దళసరి ఉంటుంది రెమ్మ, చక్కగాను ఎక్కువగా వేరంగా వాడిపోదండి. దండ కుట్టుకున్న చాలా అందంగా ఉంటుంది. ఇది కూడా స్టెమ్ ద్వారానే నేను చిన్న మొక్క తెచ్చి వేసుకున్నాను. మా మరిది వాళ్ళ ఇంటి నుండి తీసుకొచ్చాను. తీసుకొచ్చి మొక్క చిన్న కొమ్మ వేసాను, చక్కగా వచ్చాయి. చూడండి ఇదిగోండి కస్టర్డ్ యాపిల్ ఎంత చక్కగా వచ్చాయో. ఇవి మనకు ప్రకృతి ఇచ్చిన పంటలు కదండి. చక్కగా వాటికి కొంచెం మనము కేర్ తీసుకుంటే చక్కగా మనకు మంచి ఆర్గానిక్ ఫ్రూట్స్ని కానీ ఫ్లవర్స్ని కానీ అందిస్తాయి కదండి. మొక్కల్ని చక్కగా మనం ఎంత అభిమానంగా చూస్తే అవి కూడా మనకు అలాంటి పంటని ఇస్తాయండి. చూడండి కస్టర్డ్ యాపిల్ ఎంత పెద్దగా వచ్చాయో.